శైలేష్ సారీ. ఒకవేళ పద్నాలుగో తారీఖు కోర్టుకెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక రెండు నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ త్రీ ఎవరు చూడొద్దు, ఓకేనా?
నమస్తే మామ, ఈరోజు కోర్టు సినిమాకి అయితే వెళ్ళబోతున్నాం. మెయిన్ రీజన్ వచ్చేసి ఒకటి, మనకు హాలిడే వచ్చింది, సినిమా చూడాలి. ఇంకోటి, నాని అన్న అంత పెద్ద ఛాలెంజ్ చేశాడు. అంటే కోర్టు సినిమా మీకు నచ్చకపోతే నా సినిమా హిట్ త్రీ చూడకండి అని అన్నాడు. అసలు అది చాలా పెద్ద స్టేట్మెంట్ కదా ప్రొడ్యూసర్. It's okay, పోయి చూద్దాం, మనం కూడా బాగుంటే సపోర్ట్ చేద్దాం, బాగాలేకపోయినా చూసి వచ్చేద్దాం. సో ఫైనల్గా అదనమాట. ఆల్రెడీ ఇప్పుడు టైం పది అవుతుంది, సినిమా ఏమో పది పదికి. ఇంకో పది నిమిషాల్లో మనం ఇక్కడ ఉండాలా, సారీ ఇంకో పది నిమిషాల్లో మనం సినిమా హాల్లో ఉండాలి. కానీ ఏం పర్లేదు, ఇక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అంతే, అంత నుంచి పట్టదు. చలో చలో గాయ్స్, మొత్తానికి పది పది సినిమాకి అయితే పది ఇరవైకి వచ్చినాం. ఇదో ఇలా వల్లనే, అయినా ఏం పర్లేదు, ఫాస్ట్గా వెళ్దాం. Fast fast fast.
Court సినిమాకి బుక్ my షోలో వన్ అవర్ ముందర బుక్ చేశాను టికెట్. మార్నింగ్ టెన్ టెన్ కి మూవీ అయితే నైన్ థర్టీకి బుక్ చేసినా కూడా ఒక్క టికెట్ కూడా బుక్ అవ్వలేదు. రీజన్ నెంబర్ వన్, నేను ప్రజెంట్ ఉండేది మైసూర్లో కాబట్టి మైసూర్లో తెలుగు సినిమాకి అంత ఈజీగా ఎవరు రారు. రీజన్ నెంబర్ టూ, ఈ రోజు హోలీ, అందరూ హాలిడే. ఇంత పొద్దున్నే అందరూ హోలీ సెలబ్రేషన్స్ లో మునిగిపోయి ఉంటారు కాబట్టి ఎక్కువ సీట్లు బుక్ అవ్వలేదు. నేను పోయినసారి ఇదే మాల్లో సినిమాకి వచ్చినప్పుడు మూవీ స్టార్ట్ అయ్యేది టూ కి అయితే టూ నుంచి టూ టెన్ వరకు కమర్షియల్ యాడ్సే పడతా ఉన్నాయి. ఆ నమ్మకంతో కొంచెం లేట్ గానే బయలుదేరిన, కానీ లోపలికి వెళ్ళి చూస్తే అప్పుడే టైటిల్స్ పడుతున్నాయి. కోర్టు మూవీ టైటిల్ పడేది అయితే మిస్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ మూవీ చూస్తున్నంతసేపు నేనైతే ఎక్కడ బోర్ ఫీల్ అవ్వలేదు. ఇంకోటి, ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఇప్పుడు ఇంటర్వెల్ అవసరమా, కొనసాగించండి కథని అన్నట్టుంది.
ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయిపోయింది, నాకైతే బోర్ కొట్టలేదు, చాలా బాగా అనిపించింది. ఇంకా ఎగ్జైట్మెంట్ అయితే పెరిగింది సెకండ్ హాఫ్ చూడడానికి.
నేను వచ్చింది ఫస్ట్ డే కాబట్టి, అది కూడా మైసూర్లో చాలా ఖాళీగా ఉన్నాయి సీట్స్ అన్ని. అని నాకు మూవీ చూసిన తర్వాత బలంగా అనిపించిన ఒపీనియన్ ఏంటంటే, మైసూర్లో అయినా కూడా గట్టిగా ఆడుతుంది వీకెండ్లో ఈ సినిమా ఖచ్చితంగా.
ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కోర్టు సినిమా గురించి. ఇప్పుడే కోర్టు సినిమా అట్లా హైప్ చేసుకొని బయటకు వచ్చినాం. నాకు మేజర్గా చాలా మంచిగా అనిపించిన ఇన్సిడెంట్ ఏంటంటే, అంటే దీని గురించి కోర్టు మూవీ గురించి, ఒక బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న అమ్మాయి ఎలాంటి తప్పులు చేస్తుంది, బిలో ఎబో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న అబ్బాయి తెలియకుండా చేసే తప్పుల్ని వాళ్ళు చాలా పద్ధతిగా చూపించారు. ప్లస్ ఆ చేసిన తప్పుల్ని కోర్టులో ఎలా వాదించుతారు, ఇంకా వాదనలు అలా అలా కొనసాగించి అసలు ఒక్క నిమిషం కూడా నాకైతే బోర్ కొట్టలేదు. ప్లస్ అనవసరమైన పాటలు అలాంటివి కూడా ఏం లేవు. సో కొన్ని నిబ్బా నిబ్బి థింగ్స్ ఉన్నాయి కానీ పర్లేదు, చాలా బాగున్నాయి. అంకుల్ అందరు మనల్నే చూస్తున్నారు, అయినా కూడా పర్లేదు. అంకుల్ అందరు మనల్నే చూస్తున్నారు.
బాగుంది గైజ్. శరత్ బాగుందని చెప్పమన్నాడు కాబట్టి చెప్తున్నాను, కానీ నిజంగానే బాగుంది, అది కూడా నిజమే.
బాగుంది గైస్, అందరూ థియేటర్లో వాచ్ చేయండి, బాగుంది.
ఇదిగో అసలు మాట్లాడడం చేత కానీ ఫ్రెండ్స్తో వస్తే ఇట్లే ఉంటుంది. బాగా ఇందాక కెమెరా ఆన్ చేయకముందు మాత్రం అట్లుంది ఇట్లుంది దాని గురించి చెప్పుకొని నవ్వుకుంటా ఇంత మాట్లాడుకుని.
ఇది కూడా ఇంటర్వెల్ టైంలో మాత్రం ఇంటర్వెల్ వద్దు, స్టోరీ కంటిన్యూ చేయాలన్నట్టుంది గైస్, నిజంగా బాగుంది.
మూవీ నుంచి సీదా బయలుదేరి తినడానికి త్రిబుల్ ఆర్ హోటల్కి అయితే వెళ్ళాను. మీరు చూసింది వినింది నేను అనింది మూడు ఒకటే త్రిబుల్ ఆర్ హోటల్. అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నాను కానీ లిటరల్ గా అక్కడికి వెళ్తే పది నిమిషాలు వెయిట్ చేయమని చెప్పారు, టేబుల్ ఖాళీ లేవు. తినేసే వెళ్ళాలని ఫిక్స్ అయ్యి అక్కడ chicken biryani, mutton biryani, veg meals తినేసి మళ్ళీ ట్రైనింగ్ సెంటర్కి అయితే బయలుదేరిన.
ఇంకొక రెండు నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ త్రీ ఎవరు చూడొద్దు, ఓకేనా?
సో ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం హిట్ త్రీ సినిమాని నిర్భయంగా చూడొచ్చు. అన్న ఛాలెంజ్ చేసినట్టే ఒక మంచి సినిమాకి ప్రొడ్యూసర్ అయ్యాడు మొత్తానికి. సో don't miss it మామా, watch Court movie in theatres.